తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 30వ తారీఖు మంగళవారం 2024వ సంవత్సరం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా లవొదికయ సంఘానికి కలుగుతున్న హెచ్చరికను మనం చూస్తూ ఉన్నాం. పత్మాసు ద్వీపములో పరవాసుడైన యోహాను గారు మరి ఈ విషయాన్ని వ్రాసిన సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చినటువంటి హెచ్చరిక ఎలాంటిది అని మనం చూస్తే, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను. యేసుప్రభు వారు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారిని గద్దిస్తాడాయన, శిక్షిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందమని లవొదికయ సంఘానికి ఒక ఛాన్స్ ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మారు మనసు పొందేలాగున అంటే సంఘములో ఉన్న ఆ పొరపాట్లను వారు సరిదిద్దుకుని క్రొత్త జీవితాన్ని ప్రారంభింపచేయమని ఆ సంఘానికి చెప్పబడింది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాలను మీరు దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.